తెలుసు కూడా. నేను అదేవిధంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో టీడీపీ పార్టీకి కూడా ఇక తప్పనిసరిగా పొలిటికల్గా వైరుధ్యాలు ఏదైనా ఉన్నప్పుడు తప్పితే టీడీపీ పార్టీ అన్న కూడా నాకు అభిమానం. కారణం, నన్ను మొదటిసారి టీడీపీ ఆనాడు చాలా కష్టపడి గెలిపించడం జరిగింది. అందులో కోనేరు నాగేశ్వరరావు గారి పాత్ర ఎంతో ఉంది. పాల్వంచలో ఉన్నటువంటి మన కమ్మ సోదరుల పాత్ర అంతకంటే మించిగా ఉంది. మొదటిసారిగా అందరూ కలిసి ఆనాడు 2009లో అందరూ కలిసి, అంతకుముందు కొద్దిగా అటు ఇటుగా ఉండేవాళ్ళని చెప్పారు, అందరూ కలిసి ఎంతో పట్టుదలగా ఆనాడు నన్ను గెలిపించడం జరిగింది. గెలిపించిన తదుపరి మీ కోరిక లేకపోతే మీ అభిరుచులకు అనుగుణంగా చెడు పేరు లేకుండా, శక్తి వంచన లేకుండా నేను నా 5 ఏళ్ల కాలంలో మీ అందరి అభిమానం పొందడానికి కూడా నేను ప్రయత్నం చేశాను. అలాగే మన నియోజకవర్గంలో కాశీ గారు 2 పర్యాయాలు చేశారు, కోనేరు గారు 3 పర్యాయాలు చేశారు, నేను రెండో పర్యాయం. నా సంతోషం ఏంటంటే మచ్చ లేకుండా కాశీ గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం జిల్లా పరిషత్ చైర్మన్గా, మచ్చ లేనటువంటి మంచి మనిషిగా ఆయన రాజకీయాల నుంచి విరమణ చెందటం జరిగింది. కోనేరు నాగేశ్వరరావు గారు కూడా ఎటువంటి ఒక పెద్ద దిక్కులాగా, కొత్తగూడెం అంటేనే ఆయన పర్సనాలిటీ, ఆయన ఒక పెద్ద దిక్కులాగా ఉండి ఆయన కూడా ఎటువంటి అపవాదులు కానీ నిందలకు కానీ గురి కాకుండా ఆయన కూడా తన పదవీ కాలాన్ని పూర్తి చేయటం జరిగింది. ఇక నేను మిగిలిన జిల్లా అంతా చెప్పట్లేదు, మన నియోజకవర్గం వరకు చెప్తున్నాను. వారి అడుగుజాడల్లో నేను కూడా ఎటువంటి చెడు పేరు రాకుండా మంచిగా మంచి మంచి పేరుతో సాధ్యమైన మేరకు అన్ని చేయలేకపోయినా మంచి పనులు చేయటం ద్వారానే కమ్మ కులానికి గౌరవం తీసుకురాగలుగుతాననేది నా నిశ్చితమైన అభిప్రాయం. మీరు ఎంత అభిమానంతో ఓట్లేసి గెలిపించి నేను చెడు పని చేస్తే అది నా ఒక్కడికే చెడు కాదు, మీ అందరికి కూడా చెడు వస్తుంది. ముఖ్యంగా నేను చెప్పాలంటే ఇవాళ మనిషి కులాన్ని బట్టి నీకు మంచి పేరు రాదు.
నేను కమ్మ కాబట్టి నేను ఎన్ని చెడ్డ పనులు చేసినా నన్ను మంచాడని అనాలంటే తోటి కమ్మవారు కూడా అంగీకరించరు. కులాన్ని బట్టి కాదు, నిన్ను బట్టి నీ కులానికి మంచి పేరు రావాలి. ఇవాళ ఎన్టీ రామారావు గారు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఆయన ఏ కులము అనేది కాదు, ముందు ఆయన్ని చూసింది ఆయనలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం, ఆయనలో ఉన్నటువంటి ఆ సుగుణం, ఆయనలో ఉన్నటువంటి సామాజిక దృక్పథం, ఆయనలో ఉన్నటువంటి సినిమా రంగంలో ఉన్నటువంటి కళా తృష్ట, ఒక ఆయనలో ఉన్నటువంటి ఒక అందం, ఆయన స్వరూపం, ఆయనలో ఉన్నటువంటి ఆకర్షణ ఈ తెలుగు వాళ్ళల్లో నాకు తెలిసి ఇంతకాలం ఎన్నేళ్ళైందో మన మానవ చరిత్ర మొదలయ్యి ఇంతకాలంలో అంత అందమైన స్ఫురద్రూపం కలిగినటువంటి అంత వాచికం, ఒకడికి అందంగా ఉంటే గొంతు ఉండదు, అన్నీ ఉంటే ఇంకా ఆకారం ఉండదు, అన్ని రంగాలలో అన్ని రకాలుగా అన్నీ ఉంటే నిజాయితీ ఉండదు, అన్ని విధాలుగా అంత గొప్ప పురుషుడు నాకు తెలిసి మన తెలుగు వాళ్ళలో ఎవ్వరు కూడా లేరు అనేది నా అభిప్రాయం, నాకు తెలిసిన మేరకు. మరి అది అందువల్ల ఆయన వలన ఆయన పుట్టింది కమ్మ కులం, నో డౌట్. కమ్మ కులాలు అనేది మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక వైచిత్రిక పరిస్థితి కులం అనేది. ఇందాక నేను బ్లడ్ డొనేషన్కి వెళ్ళాను, వెళితే అక్కడ అన్ని కులాల వాళ్ళు బ్లడ్ ఇస్తున్నారు. అంటే ఎవరి కులంలో ఉన్న బ్లడ్ ఒకటే. నువ్వు అమెరికా వెళ్ళావనుకో, అక్కడ మనకు దెబ్బ తగిలితే అమెరికా వాడి రక్తం మనకి ఎక్కిద్ది, మన రక్తం వాడికి ఎక్కిద్ది. ఆఫ్రికా వెళ్తే ఆఫ్రికా వాడి రక్తం మనకు పనిచేస్తుంది, మన రక్తం వాడికి పనిచేస్తుంది. అంటే మనిషి అనేవాడు మొదటిలో మానవ పరిణామ క్రమంలో మనుషులందరూ ఒకటే. ఈ లక్షల సంవత్సరాల క్రమంలో జాతులు వచ్చినాయి, భాషలు వచ్చినాయి, ప్రాంతాలు వచ్చినాయి, మతాలు వచ్చినాయి, విశ్వాసాలు వచ్చినాయి. ఆ విధంగా పలు పలు రూపాలు చెందడం జరిగింది. కానీ అందరి రక్తం ఒకటే. అందువలన నువ్వు ఏ కులం అనే దానికంటే నువ్వు నీ బాధ్యతను నువ్వు ఎంత గొప్పగా నిర్వర్తిస్తే అంత గొప్ప పేరు నీ కులానికి నువ్వు తీసుకురావాలి. కులం నీకు జన్మనిచ్చింది, తిరిగి నువ్వు రుణం తీర్చుకోవడానికి నీ తల్లికి తండ్రికి ఎలా రుణం తీర్చుకుంటావో నీ కులానికి కూడా నువ్వు మంచి చేయటం ద్వారా నీ కులానికి కూడా నువ్వు రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ అందరికి మనవి చేస్తున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను, ఎక్కువ సమయం తీసుకోను. ఇవాళ మన మహిళా సోదరీమణులు చాలా మంది ఉన్నారు, నాకు చాలా సంతోషం అనిపించింది. నేను వచ్చేటప్పుడైతే నిండా సగం సోదరీమణులే ఉన్నారు. మహిళా సోదరీమణుల్ని నేను ప్రతి మీటింగ్లో చెప్తాను, రాగద్వేషాలకు అతీతంగా అత్తను తల్లిగా చూడాలి, అత్త కోడలను కూతురుగా చూడాలి. అది వస్తే మన కమ్మ మా ఆడపడుచుల్లో అంతకంటే మించిన వరం మరొకటి ఉండదని నేను ఒక మాట మాత్రం చెప్పగలుగుతున్నా. ఇంకె
అవార్డు వచ్చింది. వారు మనల్ని ఇక్కడ వారి జీవిత అనుభవాల్ని మనల్ని వివరించడం కోసం చాలా దూరం
గారు రెండోసారి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉండి మన యొక్క జాతి ప్రతిష్టను పెంపొందించారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. రాను రాను మన కుటుంబాలు తగ్గిపోతున్నాయి. పల్లెటూరులో అయితే చాలా వరకు నీళ్ళ మీద లెక్క పెట్టే సంఖ్య ఉన్నారు. అట్లాగే చాలా
ఈ జిల్లాలో చాలా పెద్ద కమ్యూనిటీ
ఏమండి సందులో తిరగకూడదండి, ఏమండి రండి.
ఒక ఐక్యతను సాధించాల్సినటువంటి అవసరం ఉంది.
రండి, అటుపోతారు, అటుపోండి.
పాల్వంచ కమ్మ సంఘానికి ఉంది అని చెప్పి కొంతమేరకు అనేక సందర్భాల్లో గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇలాంటి జాతిలో పుట్టి ఇలాంటి కులంలో పుట్టినందుకు గర్వపడాల్సినటువంటి అనేక మంది మరి ఇక్కడ సాంబశివరావు గారు లాంటి వారు పెద్దలు ఉన్నారు. మేము పదే పదే కులాల గురించి మాట్లాడుతుంటే మీకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది.
జరగాలి,
అయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. ఈ జాతిలో పుట్టినందుకు అనేక మంది పెద్దలు ఇవాళ ఎన్టీ రామారావు కమిటీ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మరి వారు సాధించినటువంటి కీర్తిని మనమందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందుకని ఈ జాతిలో పుట్టినందుకు, వాళ్ళందరూ పుట్టిన కులంలో నేను పుట్టినందుకు నేను చాలా గర్వపడుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
Thank you అండి. కొత్తగూడెం పట్టణ కమ్మ సంఘ అధ్యక్షులు భిక్షా నాగేశ్వరరావు గారిని మనందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వనభోజన కార్యక్రమానికి చేసినటువంటి కమ్మ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన శాసనసభ్యులు సాంబశివరావు గారు, వేదిక అలంకరించినటువంటి కోట నాగేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, పూర్ణచంద్ర గారు, చిన్ని గారు, సురేష్ గారు, అందరికీ నమస్కారం. సోదరులారా, ఇవాళ పాల్వంచ కమ్మ సంఘ వనభోజనాలకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొత్తగూడెం రాజకీయాల్ని శాసించేది పాల్వంచలో ఉన్న కమ్మవారే. ఎప్పుడు ఏ ఎన్నికలు చూసుకున్నా నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు కానివ్వండి, అంతకుముందు కానీ ఎమ్మెల్యే గెలవాలన్నా.
ఓడాలన్నా పాల్వంచ.